వార్డు సచివాలయ ఉద్యోగులకు గత ప్రభుత్వ వాసనలు ఇంకా పోలేదని గుంటూరు పశ్చిమ MLA గల్లా మాధవి అన్నారు. మీతోనే నేను, మీవెంటే నేను కార్యక్రమంలో భాగంగా నగరంలోని భాగ్యనగర్, సాయినగర్ ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పారిశుద్ధ్య సమస్యలు పరిష్కరించాలని ప్రజలు MLAను కోరారు.
వాటర్ పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. డ్రైన్స్, రోడ్స్, స్థానికంగా కుక్కల సమస్య ఉంది, గంజాయి బ్యాచ్ కనపడతా ఉంది, స్ట్రీట్ లైటింగ్ కూడా చాలా తక్కువగా ఉన్న పరిస్థితి కనపడుతుంది. ఇవన్నీ కూడా ఇప్పటిదాకా సిబ్బంది మారడం కానివ్వండి, లేదంటే సచివాలయ సిబ్బంది యొక్క పనితీరు బాగోకుండా ఉండడం కానివ్వండి, ఇక్కడ సమస్యలు ఇలాగే తిష్ట వేసుకొని ఉండడం గమనించాము. నైన్ మంత్స్ బ్యాక్ ఇక్కడ పెన్షన్స్ పంచడానికి వచ్చినప్పుడు ఏ పరిస్థితి అయితే ఉన్నాయో ఇంకా అదే పరిస్థితిలో ఉండడం నిజంగా చాలా బాధాకరము. ఎందుకంటే సిబ్బంది ఎంత బాధ్యతారహితంగా ప్రవర్తిస్తున్నారు, పనిచేస్తున్నారు అన్నదానికి తార్కాణంగా ఈ రోజు ఈ భాగ్యనగరు, అదే విధంగా సాయినగరు మిగిలిపోయాయి. అయితే రానున్న రోజుల్లో ఒక నెల రెండు నెలల్లోనే వీటి రూపురేఖలు మార్చే ప్రయత్నం చేస్తా ఉన్నాము. ఇక్కడ ఉన్న ఈ ముప్పై ఆరో డివిజన్ లో ఉన్న ఈ ఇంటీరియర్ ఏరియాస్ అన్ని కూడా చాలా ఫాస్ట్ గా డెవలప్మెంట్ ప్రాసెస్ లో తీసుకురావాల్సి తీసుకొస్తాము అని చెప్పి నేను హామీ ఇస్తున్నాను.